గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నువ్వు చిన్న ఏజ్లోనే, అంటే ఇప్పుడు స్టార్ట్ చేసేటోళ్ళందరికీ ఇప్పుడు జనరేషన్ అప్డేట్, నువ్వు 3 ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నావు కాబట్టి ఇన్స్టాగ్రామ్లో, మరి ఇంట్లో ఏమనకపోతుండే ఎందుకు చేస్తున్నావు అని?
అంటే నార్మల్‌గా చేస్తుందేమో అని. ఫస్ట్ మా బ్రదర్, సిస్టర్ వద్దు ఎందుకు రీల్స్ అని చెప్పి 100K వచ్చినాక వాళ్ళే సపోర్ట్ చేసిర్రు ఇంకా.
ఓకే.
ఆ! వాళ్ళే సపోర్ట్ చేసిర్రు. మా బ్రదర్ ఇంకా కొలాబ్స్ పెట్టించుకుంటుండే వీడియోస్. ఫస్ట్ ఏమో వద్దు వద్దు ఎందుకు వీడియోస్ ఎందుకనే ఇప్పుడేమో కొలాబ్స్ పెట్టించుకొని నన్నే వచ్చి అడుగుతాడు.
<chuckles>
పెట్టవా ఒక్కటి ఇదే ఒక్కటే ప్లీజ్ ప్లీజ్ వాళ్ళ ఫ్రెండ్స్‌వి. నా వల్ల కూడా మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్‌కి 1K అట్లా వచ్చినారు కొలాబ్స్ పెట్టడం వల్ల. అట్లా
ఇప్పుడు నీవైతే జెన్యూన్ ఫాలోవర్స్, ఫేక్ అయితే కాదు అని నువ్వు అంటావు.
ఆ! జెన్యూన్. కాదు.
మరి ఇంటర్వ్యూ ఎంత వ్యూవర్షిప్ వెళ్తుంది అంటావు?
ఎళ్తది అనుకుంటున్నా నేను.
ఎంత మరి అంత ఫాలోవర్స్ ఉన్నారుగా, ఇంటర్వ్యూ ఎంత వెళ్తుంది అనుకుంటున్నావు?
చెప్పలేము ఇంకా.
అందాదా చెప్పు.
అందాక ఒక 23 పాయింట్ కే ఎళ్తది ఇంకా ఎక్కువనే.
ఓకే, వెళ్ళిపిస్తా అయితే ఇంటర్వ్యూ.
హ్మ్.
చూడండి వ్యూవర్షిప్ ఎంత వెళ్తుందో మరి. <chuckles> ఓకే, ఎక్కడ ఉండేది మీరు?
Ramoji Film City present.
Present. ఇంట్లో ఏంటి ఫ్యామిలీ?
Mummy house wife. మా ఫాదర్ ఏమో బిల్లింగ్ కాంట్రాక్టర్. ఇప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ వల్ల ఇంట్లోనే ఉంటున్నారు.
ఓకే.
మా brother diploma second year complete. సిస్టర్‌కి మ్యారేజ్ అయింది.
నువ్వు ఒక్కదానివే చిన్నదానివే?
హ్మ్. చిన్న నేను థర్డ్. మేమిద్దరం చదువుకుంటున్నాము. మా అక్క మ్యారేజ్ అయిపోయింది.
ఓకే. ఇప్పుడు నువ్వు ఉంటున్న ఏరియాలో చాలా మందికి నువ్వు రీల్ తీస్తున్న పర్సన్ అంటే చాలా మంది తెలిసి ఉంటుంది.
ఆ! తెలుసు.
వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి టాక్ ఉంటుంది?
అంటే నేను అంత ఎవరితోని అంత మాట్లాడను. నా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర నుంచి అయితే చాలా ఎంకరేజ్ ఉంటది.
ఓకే.
రీల్స్ తీస్తున్నావు ఫేమస్ అని వాళ్ళు కూడా నాతో పాటు చేస్తారు. ఇంకా మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ కూడా నాకు ఫ్యాన్స్.
ఓకే.
అట్లా కూడా మా బ్రదర్ చాలా హ్యాపీగా ఫీల్ అయితాడు. అట్లా ఉంది గానీ ఇంకా మేముండే దగ్గరనైతే కొంచెం ఆమెకే ఎందుకున్నారు నాకు లేరు అనే ప్రౌడ్ ఉంటది వాళ్ళకి.
మరి ప్రమోషన్స్ ఏమైనా వస్తుంటాయా?
170K ఉన్నప్పుడు వచ్చేది. ఇంటర్ స్టార్టింగ్‌లో అప్పుడప్పుడే ప్రమోషన్స్ వచ్చాయి. ఇంకా ఫాలోవర్స్ తగ్గిపోవడం, వ్యూస్ తగ్గిపోవడం వల్ల రాలే. మళ్ళీ ఇప్పుడు వ్యూస్ వస్తుంది. ఇప్పుడు ఇంకా వస్తాయి.
ఓకే. అంటే ప్రమోషన్కి ఎంత తీసుకొని చేసావు మరి?
ఎంత అంటే 5K, 3K.
ఏం ప్రమోషన్ అది?
ఏం ప్రమోషన్స్ అంటే ఇప్పుడు జాతకాలు అవి ఎక్కువైపోయినాయి కదా! అవి ఇంకా క్రీమ్స్, ఫేస్ క్రీమ్స్, స్కిన్ ఖరాబ్ అవి.
మరి ఇంతమంది రిక్వెస్ట్లు మెసేజ్లు పెడుతుంటారుగా, యాక్సెప్ట్ చేస్తావా?
అంత చూడను. చూస్తే మా బ్రదరే చూస్తాడింకా. నేను ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మా బ్రదర్‌కి ఇచ్చేస్తా అకౌంట్. ఇంగా ఆయననే రిక్వెస్ట్ చూస్తాడు మా బ్రదరే. చూసి మంచి రిక్వెస్ట్ వస్తే రిప్లై ఇస్తాడు. ఇగ మంచిగా రాకపోతే వాళ్ళని పోయి కొట్టే వస్తాడు.
కొట్టేస్తాడా?
నెగెటివ్‌గా కామెంట్స్ చేస్తే బాలేదు ఇంకా పిచ్చి పిచ్చిగా పెడతనే ఉంటారు కదా అక్క. చాలా మంది ట్రోల్స్ చేసిర్రు చాలా మంది. ఒక వాక్ ఉండే.
'ఆదిపురుష్' మూవీలో 'జానకి' సాంగ్ ఉంది కదా! అది వాక్ ఉంటే అది బాగా వైరల్ అయిపోయి ట్రోల్ అయింది.
నీదా?
ఆ! అయితే మంచిగా చేయలే ట్రోల్ ఇంకా. వాళ్ళెవరో నాకు తెలవదు. ట్రోల్ అయింది కూడా నాకు తెలవదు. నేను చూసుకోలే. మా అన్న ఫ్రెండ్స్ మా అన్నకి షేర్ చేస్తే చూసి ఆయన పోయి కొట్టొచ్చిన తర్వాత నాకు చెప్తుండు. కొట్టినా నేను ఇట్లా అనంటే, ఎందుకు కొట్టినావు చెప్పొచ్చు కదా! అంటే చెప్తే ఇనలేదు ఫస్ట్ అని చెప్పిండు. మా బ్రదర్ సపోర్ట్ ఎక్కువుంది ఇంకా రీల్స్ చేయడానికి.
హ్మ్.
నేను నా రీల్స్ వల్లనే ఐఫోన్ కొనిపించింది మా మమ్మీ ఇంకా మొన్న 14 ప్రో.
ఓహ్!
అందరు ఫ్యామిలీ ఇంకా 100,000 అయిన తర్వాత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సపోర్ట్ బాగా చేస్తున్నారు.
ఇప్పుడైతే అంతా ఓకే.
హ్మ్. ఓకే. ఇప్పుడేం అంత ఏం లేదు గానీ ఫేక్ అనుకోని చాలా మంది అన్‌ఫాలో చేస్తున్నారు. నాదే కొంచెం బాధ.